మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసా? మా ఊరు నుంచి మళ్ళీ మా ఊరు వెళ్ళాను. ఏంటి వెరైటీగా చెప్పానని అన్- అనుకుంటున్నారా? మా ఊరు చీరాలన్న విషయం తెలుసు. మళ్ళీ మా ఊరు ఎక్కడికి వెళ్ళాను? స్వర్ణ, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. మరి అత్తింటి వారి ఊరైనా మా ఊరే, అమ్మ వాళ్ళ ఊరైనా మా ఊరే అని అంటాం కదా. అట్లనే మా ఊరు రావటం, ఆంజనేయస్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగి రెండు సం సంవత్సరాలైన శుభ సందర్భంలో అన్నదానం చేయటం, ఆ సందర్భంగా మళ్ళీ మా వాళ్ళు పలాని రోజు అని ముందుగానే చెప్పటం వల్ల అలా మా ఊరు వచ్చి ఇదిగో ఇలా స్వామివారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా దేవుని చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత చక్కగా భోజనం చేయటానికి వెళ్ళాం. నేను కొంచెం లేట్‌గా వెళ్ళానండి. కొంచెము పెందలాడి వెళ్దాం అనుకున్నాను. కొంచెం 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 అట్లా అట్టట్టట్ట లేట్ అయిపోయింది. లేట్ అయినా కూడా మరి మా సొంత ఊరే కాబట్టి అందరూ అక్కడే ఉంటారు కదా! అందరూ నాలానే కొంతమంది ముందొచ్చిన వాళ్ళున్నారు. కొంతమంది లేట్‌గా అంటే నాలా కొంచెం లేట్‌గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదే చెప్పింది. చక్కగా స్వామివారికి దర్శించుకొని, కొబ్బరికాయ కొట్టుకొని, ఇదిగో ఇలా దండం పెట్టుకొని ఆ తర్వాత చూడండి మా ఆహ్, ఊరు మా ఊరి దగ్గరలో చెరువు ఎలా ఉంది ఏంటి అనేది మీరు చూడాలనుకుంటున్నారా? పెద్ద చెరువండి. ఆ చెరువుకి అల్లంత దూరానే, అంటే ఇటు చెరువుకి ఇటువైపు నాలుగు దిక్కులా ఉంటది చూసారా? ఒక దిక్కున మేముంటాం. ఇంకో దిక్కున ఈ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. సరే, అలా మెట్లు దిగుతూ ఒక చిన్న వీడియో చిన్ననాటి రోజులను గుర్తు తెచ్చుకుంటూ ఆ చెరువును చూస్తూ ఇలా లోపలికొచ్చామా, ఇక్కడ కూడా దేవుని చుట్టూ ప్రదక్షిణ చేసి, కానుక వేసి, బొట్టు పెట్టుకొని, ఆ తర్వాత మా బంధువులు అందరితో చక్కగా మాట్లాడుకొని, ఏంట్రా లేట్ అయింది? ఏమ్మా ఎంతసేపు అయింది? ఏంట్రా తల్లి లేట్ అయింది అని అని చెప్పి అందరూ అందరూ నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారండి. చిన్నవాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ముందే వచ్చేసారు. చక్కగా అందరికి వడ్డన చేసేసి ఇంటికి వెళ్ళేయటం కూడా చేశారు. పెద్దవాళ్ళు బాధ్యత తీసుకుంటారు కదా! ఆ బాధ్యత ప్రకారం ఇంకొంచెం సేపు అలా ఆగి ఉండటం వల్ల వాళ్ళందరూ చక్కగా నన్ను ఆప్యాయంగా పలకరించి, ఏమ్మా ఎందుకురా ఇంత లేట్ అయింది? పెందలాడి రావాల్సిందిరా, చాలా లేట్‌గా వచ్చావు అని అందరూ పలకరిస్తూ వాళ్ళతో ముచ్చట్లేసి ఆ తర్వాత ఇదిగో ఇక్కడికొచ్చాను భోంచేయటానికి. మా వాళ్ళందరూ చెప్పాను కదా నాతో పాటు కొంచెం లేట్‌గా వచ్చిన వాళ్ళు ఉన్నారని, వాళ్ళు కూడా ఇదిగో ఇక్కడ కూర్చొని ఆహ్, అందరం కలిసి చక్కగా భోంచేసి ఆ తర్వాత మళ్ళీ హ్మ్, చీరాల రావటానికి ప్రిపేర్ అయ్యాం. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? చెప్పాను కదా మినీ వ్లాగ్ అండి. మరి మన ఊరి నుంచి మళ్ళీ మన ఊరికి వెళ్తే ఆ కిక్కే వేరు. భలే హ్యాపీగా ఉంటుంది. సందర్భం ఏదైనా మన అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే హ్యాపీగా మన వాళ్ళందరూ పలకరిస్తూ ఉంటారు కదా! వాళ్ళందరితో ముచ్చట్లేస్తూ ఇదిగో ఇలా చిన్న వీడియో తీసుకొని భోంచేసి రిలాక్స్‌డ్‌గా బాతాకానీ కొట్టి ఆ తర్వాత ఇంటికొచ్చేసేయటానికి రెడీ అవుతూ మళ్ళీ ఇంకొక చిన్న వీడియో చూసారా? ఇందాక అక్కడ కూర్చొని గ్రూప్ డిస్కషన్ పెట్టాం. మళ్ళీ ఇక్కడ కూడా గ్రూప్ డిస్కషన్ పెట్టుకుంటూ తర్వాత వెహికల్ ఎక్కేసి ఎవరికి వాళ్ళం ఇంటికి చలో చలో అంటూ మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికైతే నేనైతే రెడీ అవుతానండి.